Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త మనకి ఈ రోజున వచ్చేసి సీతక్క గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే అలాగే ఒంటరి మహిళలకు కానీ వికలాంగులు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి, ఏ రోజున మన ఖాతాలో అయితే పడతాయి పడతాయని చాలామంది అయితే మనకైతే నిన్న వీడియో కింద కామెంట్ అయితే చేశారు. మొత్తంగా మన తెలంగాణలో వృద్ధులు ఎంతమంది ఉన్నారు, దాంతోపాటు ఈ పెన్షన్ అనేది నిజంగా అయితే వస్తుందా రావట్లేదా అనే విషయాలు కూడా మనం అయితే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే ఈ కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని గురించి మీరైతే పూర్తి వివరాలు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుంటారు. కాబట్టి ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో మనకు అందరికీ తెలిసిందే కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రెండు వేల రూపాయల వృద్ధులు కానీ అలాగే మనకి ఒంటరి మహిళలకు అయితే ఇస్తున్నారో అదేవిధంగా వికలాంగులు కూడా మనకి మూడు వేల హామీ ఇస్తే అదే మూడు వేల రూపాయలు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు సంవత్సరమైన వాళ్ళు ప్రకటించిన ఏదైతే పథకం ఉందో ఆ పథకం ద్వారానే ఇప్పటికే డబ్బులు అయితే ఇస్తున్నారని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి కొన్ని కొన్ని చోట్ల. అసలు మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ తీసేసి ఎప్పటి నుంచి ఆసరా చేయూత పథకం పెడుతున్నారంటే ఈ నెల ఏదైతే ఉందో ఫిబ్రవరి, సో ఈ ఫిబ్రవరి నెల నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాన్ని అయితే క్యాన్సిల్ చేస్తూ దాని ప్లేస్లోనే ఇంకో పథకం ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి అందరికీ హామీ ఇచ్చిన విధంగానే దీంట్లో కూడా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి దాదాపుగా మన తెలంగాణలో మూడు లక్షల మంది దాకా ఉన్నారు. సో ఈ మూడు లక్షల మందికి అయితే ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో ఈ నెల, సో ఈ నెలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సి అయితే ఉంది కాబట్టి మనకైతే మార్చి ఒకటో తారీఖున ఈ డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. ఒక్కసారి మన ఆసరా పెన్షన్దారులు మీరు ఏం చేస్తారంటే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో మీకే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి జనవరి అయిపోయింది, మనకి ఫిబ్రవరి అయిపోయింది, మార్చి ఒకటో తారీఖున వచ్చేసి మీరైతే ఒక్కసారి చెక్ చేసి మనకైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి అయితే ముందుకైతే వస్తాయి. దాని తర్వాత మనకైతే వికలాంగుల సోదరులకి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావడానికి అయితే ముందుకైతే వస్తుందంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే.